Bigg Boss house లో కొనసాగుతున్న నిఖిల్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎందుకంటే హౌస్ లో అడుగు పెట్టినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు చూసుకుంటే తన ఆట తీరుతో ప్రేక్షకులను అలరించడమే కాకుండా తన ప్రవర్తనతో కూడా కట్టి పడేశాడనే చెప్పాలి. ఇక హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎప్పుడు నిఖిల్ని తొక్కుదామా, ఎప్పుడు నిఖిల్ని టార్గెట్ చేసి మాట్లాడదామా, ఎప్పుడు నిఖిల్ దొరుకుతాడా బ్యాట్ చేద్దామా అని చూసిన వాళ్ళు చాలానే చూసాం. ఇక విషయం పక్కన పెడితే ఇక స్నేహం అంటే ఎవరైనా ప్రాణం పెడతారు అంటే అది నిఖిల్ అనే చెప్పాలి. ఒక్కసారి ఎవరినైనా నమ్మాడు అంటే చాలు ఆ ఎమోషన్ కి కట్టి పడేసుకుంటూ ఉంటాడు. ఇక ఈ ఎమోషన్స్ వల్లే నిఖిల్ ని టార్గెట్ చేసి నామినేషన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇక అదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ఆఖరి మెగా చీఫ్ టాస్క్ జరుగుతుంది. అయితే ఈ మెగా చీఫ్ టాస్క్ లో ఇప్పటి వరకు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా అయ్యారు కానీ ఒక్క పృథ్వీ అవ్వలేదు. ఇక నిఖిల్ కి పృథ్వీ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కానీ ఈ మెగా చీఫ్ టాస్క్ లో అయితే పృథ్వీ నిఖిల్ ని చాలా ఇదిగా టార్గెట్ చేశారు. ఇద్దరికీ కూడా ఒకనొక టైంలో పెద్ద గొడవ చోటు చేసుకుంది. కానీ నిఖిల్ మాత్రం అది మనసులో పెట్టుకోకుండా ఎలాగైనా సరే ఈ సీజన్ 8 లో ఇదే మెగా చీఫ్ కాబట్టి పృథ్వీని మెగా చీఫ్ ని చెయ్యాలనే ఆలోచనలో పృథ్వీ టీ షర్ట్ ని తీసుకొని నిఖిల్ వెంటనే పృథ్వీకి విసిరేశాడు. అయితే పృథ్వీ ఎలాగైనా సరే ఆ టీ షర్ట్ ని పట్టుకొని చివరి వరకు ఉండి మెగా చీఫ్ కంటెండర్ గా నిలిచాడనే చెప్పాలి. ఏదేమైనా సరే స్నేహం అంటే ప్రాణం ఇచ్చేస్తాడు నిఖిల్. మరి మొత్తానికి తన ఫ్రెండ్ని మెగా చీఫ్ కంటెండర్ చేసిన నిఖిల్ పై మీరేమంటారనేది కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.